కీలకమైన వ్యవసాయ రంగానికి ప్రభుత్వం పద్దులో ప్రాధాన్యతనిచ్చింది. సాగును బాగు చేసేలా సముచిత కేటాయింపులు చేసింది. వాతావరణ మార్పుల నేపథ్యంలో అన్నదాతకు మరింత వెన్నుదన్నుగా నిలిచేలా బడ్జెట్లో వ్యవసాయానికి 24,439 కోట్లను కేటాయించింది. వ్యవసాయ అనుబంధ రంగాలను మంచి లాభసాటిగా తీర్చిదిద్దడంతో పాటు రైతుల ఆదాయాలు మరింతగా పెంచేలా కృషి చేస్తామని ఆర్థిక మంత్రి భట్టి స్పష్టం చేశారు. ప్రాధాన్యతా క్రమంలో పెండింగ్ ప్రాజెక్టుని పూర్తి చేసేలా కృషి చేస్తామని, నదీ జలాల్ని AP సర్కార్ తరలించుకుపోకుండా చర్యలు చేపడతామని పేర్కొన్నారు.
రాష్ట్రంలోని సగానికి పైగా జనాభాకు ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఆధారమైన వ్యవసాయ రంగానికి ప్రభుత్వం బడ్జెట్ కేటాయింపుల్లో ప్రాధాన్యతనిచ్చింది. రైతుల ఆదాయాన్ని పెంచేలా వ్యవసాయ అనుబంధ రంగాలకు తగిన కేటాయింపులు చేసింది. భారీ రుణమాఫీతో రాష్ట్రంలోని రైతుల ఆర్థిక, సామాజిక స్థితిగతులు మెరుగుపరిచేందుకు బాటలు వేశామన్న ఆర్థిక మంత్రి భట్టి ఉచిత విద్యుత్, రైతు భరోసా, పంట రుణమాఫీ, నీటిపారుదల ప్రాజెక్టులపై పెట్టుబడులు వంటి ప్రభుత్వ పథకాలు రైతుల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచాయని పేర్కొన్నారు. వ్యవసాయ రంగాన్ని పటిష్టం చేసేందుకు పండ్ల తోటలు, పశు సంరక్షణ, చేపల పెంపకం వంటి అనుబంధ వ్యవసాయ కార్యకలాపాలు ప్రోత్సహిస్తున్నామని తెలిపారు. సన్నవడ్లకు బోనస్ ఇవ్వడంతో సాగు విస్తీర్ణం గణనీయంగా పెరిగిందన్న భట్టి ఈ బడ్జెట్లో వ్యవసాయ శాఖకు 24,439 కోట్ల రూపాయలు, పశుసంవర్ధక శాఖకు 1,674 కోట్ల రూపాయలు కేటాయిస్తున్నామని ప్రకటించారు. చేపల ఎగుమతుల్ని ప్రోత్సహించడంతో పాటు పాడి పశువుల అభివృద్ధికి కృషి చేస్తున్నామని భట్టి వెల్లడించారు.
వ్యవసాయ రంగాన్ని పటిష్టవంతం చేసేందుకు గాను పండ్ల తోటలు, పశు సంరక్షణ, చేపల పెంపకం వంటి అనుబంధ వ్యవసాయ కార్యకలాపాలను ప్రోత్సహిస్తున్నాం. ప్రజాధనం దుర్వినియోగం కాకుండా అవకతవకలకు అడ్డుకట్ట వేసి సాగుకు యోగ్యమైన భూములన్నింటికీ రైతు భరోసా అందిస్తున్నాం. క్షేత్రస్థాయిలో సర్వే చేసి గ్రామ సభల్లో ధృవీకరించి సాగుకు యోగ్యం కాని భూమిని గుర్తించడం ద్వారా ఈ వృధాని అరికట్టాము. రైతు భరోసా పథకానికి 18,000 కోట్ల రూపాయలు ఈ బడ్జెట్ లో ప్రతిపాదిస్తున్నాము. ఉద్యానవన సాగులో బిందు సేద్యం కొరకు సౌర విద్యుత్తును ఉపయోగించే రైతులకు ప్రాధాన్యతనిచ్చి వారికి ప్రోత్సాహక సబ్సిడీని అందిస్తాం. వ్యవసాయ శాఖకు ఈ బడ్జెట్ లో 24,439 కోట్ల రూపాయల్ని ప్రతిపాదిస్తున్నాం. మన రాష్ట్రం నుండి భారీగా చేపల ఎగుమతిని ప్రోత్సహించడానికి రంగారెడ్డి జిల్లా కోహెడలో ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ హోల్సేల్ చేపల మార్కెట్ ను 47 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించాలని ప్రతిపాదించాం. రాష్ట్రంలో మేలుజాతి పాడి పశువులను వృద్ధి చేయటానికి రంగారెడ్డి జిల్లా కంసాన్పల్లిలో ఒక కొత్త ఫ్రోజన్ సెమెన్ బుల్ స్టేషన్ ను 21 కోట్ల 6 లక్షల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్నాం. దీనిని అతి త్వరలోనే అందుబాటులోకి తీసుకుని వస్తాం. దీని ద్వారా సంవత్సరానికి సుమారు 10 లక్షల ఫ్రోజన్ సెమెన్ డోసుల ఉత్పత్తి సామర్థ్యం ఏర్పడుతుంది. పశుసంవర్ధక శాఖకు ఈ బడ్జెట్ లో 1674 కోట్ల రూపాయలు ప్రతిపాదిస్తున్నాం.
తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టును సాగులోకి తేవడమే ప్రభుత్వ లక్ష్యమన్న ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ప్రాధాన్యత క్రమంలో పెండింగ్ సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణాలను పూర్తి చేస్తున్నామన్నారు. ఈ బడ్జెట్లో సాగునీటి రంగానికి 23,373 రూపాయలు కేటాయిస్తున్నామన్న భట్టి గత ప్రభుత్వ తీరుతో కృష్ణా గోదావరి నీటి కేటాయింపుల్లో రాష్ట్రానికి తీవ్రమైన అన్యాయం జరిగిందని ఆరోపించారు.
మన రాష్ట్రానికి రావాల్సిన నీటి వాటా సాధించుకోవటానికి బ్రజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు సహేతుకమైన మరియు గణాంకాలతో కూడిన బలమైన వాదనలు వినిపించాం. మన దిగువ రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ తక్కువ కేటాయింపుతో ఎక్కువ నీటిని వినియోగిస్తున్న విషయాన్ని ట్రిబ్యునల్ ముందు ఉంచి ఇరు రాష్ట్రాల నీటి వినియోగాన్ని ఖచ్చితంగా గుర్తించడానికి మరియు నియంత్రించడానికి టెలిమెట్రీ వ్యవస్థని ఏర్పాటు చేయాలని సూచించాం. మన నీరు దారి మళ్లకుండా అవసరమైతే ఈ టెలిమెట్రీ వ్యవస్థ ఏర్పాటుకు అయ్యే ఖర్చు కూడా భరించేందుకు సంసిద్ధత వ్యక్తపరిచాం. రాష్ట్రంలోని పెండింగ్ ప్రాజెక్టులన్నింటినీ పూర్తి చేసేందుకు ప్రణాళికలు రూపొందించుకొని ప్రాధాన్యత క్రమంలో ఏబి కేటగిరీలుగా విభజించాం. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టును సేద్యంలోకి తీసుకురావాలన్నది ప్రభుత్వ ఉద్దేశ్యం. నల్గొండ, యాదాద్రి భువనగిరి జిల్లాల్లోని కరువు ప్రభావిత ప్రాంతాలకు నీటిని అందించడానికి వీలుగా ఉదయ సముద్రం బ్రాహ్మణ వెలమల లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ని ప్రారంభించాం. ఉదయ సముద్రం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుండి 6.70 టీఎంసీల నీటిని బ్రాహ్మణ వెలమల బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కు లిఫ్ట్ చేయబడుతుంది. ఈ ప్రాజెక్టు ద్వారా 94 గ్రామాల్లో 1,00,000 ఎకరాలకి సాగునీటిని మరియు ఫ్లోరైడ్ సమస్య ఉన్న 107 గ్రామాలకి తాగునీటిని అందించడం అవుతుంది. శ్రీ ఎస్ జైపాల్ రెడ్డి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో భాగంగా కేపీ లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ నిర్మాణాన్ని కూడా ప్రభుత్వం చేపడుతుంది. నీటిపారుదల శాఖకి ఈ బడ్జెట్ లో 23,373 కోట్ల రూపాయలు ప్రతిపాదిస్తున్నాము.
గత ప్రభుత్వ హయాంలో చేపట్టిన ధరణి ప్రాజెక్టులో చోటు చేసుకున్న అక్రమాల వల్ల సామాన్యులకు తీరని వేదన మిగిలిందని, కనీసం సమస్యలపై పెట్టుకున్న దరఖాస్తుల్ని పరిష్కరించలేకపోయిందని అన్నారు. భూ వివాదాలకు తావులేకుండా భూ యజమానుల హక్కులు పూర్తిగా పరిరక్షించేలా పూర్తి పారదర్శకతతో భూభారతి చట్టాన్ని అందుబాటులోకి తెస్తున్నామని భట్టి వెల్లడించారు.
తెలంగాణ ప్రభుత్వం ఒక చారిత్రాత్మక సంస్కరణగా భూభారతి చట్టాన్ని తీసుకువచ్చింది. ఈ చట్టంలోని నిబంధనలు పారదర్శకంగా, సమగ్రంగా, భూ వివాదాలకు తావు లేకుండా భూ యజమానుల హక్కులు పూర్తిగా పరిరక్షించడానికి రూపొందించబడ్డాయి. డిజిటల్ మ్యాపింగ్ వ్యవస్థ, ఆధునిక సాంకేతికను ఉపయోగించడం ద్వారా భూభారతి లావాదేవీల్ని సులభతరం చేసి సక్రమమైన భూ రికార్డు వ్యవస్థను ఏర్పరచడానికి దోహదం చేస్తుంది. భూ పరిపాలనను మరింత బలోపేతం చేయడానికి 10,954 గ్రామ స్థాయి అధికారుల పోస్టుల్ని మంజూరు చేశాం. దీనితో క్షేత్రస్థాయిలో రెవెన్యూ అధికారుల పాత్రని పునరుద్ధరించి భూ సమస్యలను వేగంగా పరిష్కరించే సమర్థవంతమైన పాలనా వ్యవస్థని తెస్తున్నాం.